స్తోత్రం, హల్లెలూయా. ఏప్రిల్ రెండో తారీఖు బుధవారం ప్రియులారా, దేవుని స్తోత్రం, దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తనలో డెబ్బై ఐదవ కీర్తన ఏడవ భాగాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుడే తీర్పు తీర్చువాడు, ఆయన ఒకరిని తగ్గించును, ఒకరిని హెచ్చించును. ఏంటండి? దేవుడే తీర్పు తీర్చువాడు, ఆయన ఒకరిని తగ్గించును, ఒకరిని హెచ్చించును అనేటువంటి మాట మన కీర్తన అక్కడ రాస్తాను. నిజంగా చాలామంది అనుకుంటారండి, ఎవరు చూడట్లేదులే, మరి మనల్ని ఎవరు గమనించట్లేదులే, ఏం కాదులే అని చెప్పేసి అని చాలామంది మరి పై స్థానంలో నిలబడటానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ వారు ఎంత పై స్థానంలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా దేవుడు దాన్ని మెచ్చడు. దేవుడు ఎవరినైతే కూర్చొని పెడతాడో, దేవుడు ఎవరినైతే హెచ్చిస్తారో వారు మాత్రమే నిలబడతారు, వారు మాత్రమే స్థిరపరచబడతారు. లేని ఎడల మరి దేవుని చేతిలో నుండి, మనుషుల చేతిలో నుండి కూడా మరి వాళ్ళు పడద్రోయబడతారు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతోంది. మొదటి సమూయేలు గ్రంథం పదహారవ అధ్యాయము మొదటి వచనం ధ్యానం చేసుకున్న ప్రియులారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సమూయేలు విషయంలో దావీదు విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే సౌలు సమూయేలు తో దేవుడు మాట్లాడుతున్న మాట చూసుకున్నట్టు ప్రియులారా, మరి సౌలు దావీదు మనం జ్ఞాపకం చేసుకుంటుంటే సౌలుకి మొట్టమొదటి దేవుడు రాజ్యాన్ని ఇచ్చాడు, అధికారాన్ని ఇచ్చాడు, సింహాసనం ఇచ్చాడు. కానీ దేవుని మాటకి లోబడిన కారణం చేత, దేవుని ఆజ్ఞకి లోబడిన కారణం చేత సౌలు యొద్ద నుండి రాజ్యము తీసివేయబడినట్లుగా మరి దేవుని యొక్క వాక్యం మనం చూస్తూ ఉంటాం. ఆ తర్వాత దీనుడు ఎక్కడో గొర్రెలు కాసుకుంటున్నటువంటి దావీదును తీసుకొచ్చి మరి దేవుడు సింహాసనం మీద కూర్చుని పెట్టినట్టుగా మనం గమనిస్తూ ఉంటాం పిల్లలు. దావీదుకి సౌలుకి ఏమాత్రం పంతం లేదండి. దావీదు చాలా మరి హైట్ తక్కువగా ఉంటాడు, మరి ఎక్కడో చిన్న పరిస్థితుల మధ్యలో అరణ్యంలో ఉండి గొర్రెలు కాసుకునేవాడు. మరి అలాగే చాలా తన అన్నదమ్ముల చేత మరి చిన్నవాడుగా పిలువబడుతూ లెక్కలేని వాడుగా చివరి వాడుగా ఉంటున్నటువంటి పరిస్థితి దావీదుది. కానీ మరి సౌలును చూసుకుంటుంటే సౌలు చాలా బలాఢ్యుడు, మంచి ఎత్తుగలవాడు, బలం గలవాడు. తన తండ్రికి పనివారు ఉన్నారు. తన తండ్రి కీషు అంటే మంచి పేరు ప్రతిష్ట కలిగినటువంటి వ్యక్తి, ఆస్తి కలిగినటువంటి వ్యక్తి. అటువంటి వానికి కుమారుడుగా సౌలు ఉంటా ఉన్నాడు. దేవుడు సౌలుకి రాజ్యాన్ని అప్పగించిన తర్వాత దేవుని చేత తృణీకరించబడ్డాడు కాబట్టి ఆయన రాజ్యం ఆయన వద్దను తీసివేయబడింది, అనగా ఆయన తగ్గించబడ్డాడు. ఎక్కడైతే దావీదు తగ్గించుకుంటా ఉన్నాడో దేవుడు ఆయన తీసుకొచ్చి సింహాసనం కూర్చుని పెట్టి ఆయన హెచ్చించాడు. స్తోత్రం కలుగుగాక. దావీదుని హెచ్చించిన దేవుడు ఖచ్చితంగా నిన్ను నీ పరిస్థితులను కూడా హెచ్చించగలడు. ఎందుకంటే మనం అనుకుంటా ఉంటాం కానీ పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవండి. దేవుడు జ్ఞాపకం చేసుకుంటే ఆశ్చర్యకరంగా మనల్ని దీవిస్తాడు. దేవుడు మన మీద దృష్టి పెడితే అద్భుతంగా అనేకులు ప్రజలు మాట్లాడే విధంగా దేవుడు మనకి సహాయం చేస్తాడు. స్తోత్రం కలుగుగాక. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం వింటున్న నీవు ఒకసారి సౌలుని జ్ఞాపకం చేసుకో, దావీదుని కూడా జ్ఞాపకం చేసుకో. సౌలుని దేవుడు తగ్గించాడు, దావీదుని దేవుడు హెచ్చించాడు. నీ జీవితంలో కూడా అలాంటి మార్పులు, క్రియలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగించును గాక. మరొక మాట చూసినట్టయితే కీర్తనల గ్రంథము ఎనభై ఎనిమిదవ కీర్తనలు పదకొండవ వచనాన్ని చూసినట్లయితే, కావున నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలిగిననియు న్యాయం తీర్చు దేవుడు లోకంలో ఉన్నాడనియు మనుషులు ఒప్పుకొందురు. సందేహం లేదు, ఖచ్చితంగా ఖచ్చితంగా దేవుడు న్యాయం తీర్చాడు అని ప్రజలు మన గురించి చెప్పుకునే ఒక రోజుని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. పిల్లలు, అన్యాయం చేత అన అనగదొరకబడ్డావా, లేకపోతే బలవంతులైన వారు నీ పైన తమ బలాన్ని చూపిస్తూ ఉన్నారా? సందేహపడొద్దు, అనుమానం పడొద్దు. ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. దేవుని నామాన్ని మహిమ కలిగినట్లుగా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. నన్ను ఎవరు చూడట్లేదేమో, నేను బలహీనుని, బలహీనురాలిని, నేను నా స్థితి ఎప్పుడు కొద్దిగానే ఉంటుంది, నేను ఎవరు లెక్కలేనితనంగా ఉంటాను నువ్వు అనుకుంటున్నావేమో. లేదు, ఖచ్చితంగా దేవుడు నిన్ను పైకి లేవనెత్తుతాడు, దేవుడు నిన్ను బలపరుస్తాడు, దేవుడు నీ కృప చూపిస్తాడు. ఎందుకంటే ఆయన న్యాయం తీర్చే దేవుడు. ఖచ్చితంగా నీతిమంతులకు మంచి ఫలం కలుగుద్దంట. లోకంలో నిశ్చయంగా లోకంలో తీర్పు తీర్చే దేవుడు లోకంలో ఉన్నాడని ప్రజలందరూ కూడా ఏం చేస్తారంట, మనుషులందరూ కూడా ఒప్పుకుంటారంట. స్తోత్రం కలుగును. అలాగే మరొక భాగాన్ని కీర్తనలో నూట నలభై ఏడవ కీర్తనలో ఆరో భాగాన్ని జ్ఞాపకం చేసినట్లయితే, యెహోవా దీనులను లేవనెత్తువాడు, భక్తిహీనులను ఆయన నేలను కూల్చును. దీనులను పైకి లేవనెత్తుతాడంట, భక్తిహీనులను ఆయన కూల్చేస్తాడంట. పిల్లల స్తోత్రం కలుగును గాక. కాబట్టి నిస్సందేహంగా నువ్వు దీనుడిగా ఉంటే నిన్ను దేవుడు ఖచ్చితంగా ఒక మంచి స్థానంలో పెడతాడు, ఒక మంచి స్థితిని నీకు కలుగజేస్తాడు. ఎందుకంటే ఆయనే న్యాయం తీర్చే దేవుడు, ఆయనే తీర్పు తీర్చే దేవుడు, ఆయనే ఒకరిని హెచ్చిస్తాడు, ఆయనే ఒకరిని తగ్గిస్తాడు. కాబట్టి ఏమాత్రం వ్యసన పడాల్సిన అవసరం లేదు, దుఃఖపడాల్సిన అవసరం లేదు, వేదన పడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. మనం నమ్మిన దేవుడు నమ్మదగిన దేవుడు, సర్వలోకానికి దేవుడు ఆయన. పైన ఆకాశమందు ఆయనే దేవుడు, కింద భూమి మీద ఆయనే దేవుడు. కాబట్టి ఆయన మాత్రం అన్యాయం చేయడు, ఆయన ఖచ్చితంగా న్యాయం చేస్తాడు. ఉదయకాల సమయంలో ఎక్కడైనా అన్యాయం జరిగిందో నువ్వు బాధపడుతున్నావేమో గుర్తుపెట్టుకో, దేవుడు ఉన్నాడు, దేవుడు తీర్పు తీరుస్తాడు, దేవుడు న్యాయం జరిగిస్తాడు, దేవుడు హెచ్చిస్తాడు, దేవుడు తగ్గిస్తాడు. అన్నీ కూడా దేవుని చేతిలో ఉన్నాయి. కాబట్టి నువ్వేం భయపడొద్దు, భయపడాల్సిన అవసరం లేదు. దేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. ప్రార్థన చేసుకుందాం. మరి మొదటిసారి సభలో అద్భుతంగా రాత్రి ఎంతో దీవెనకరంగా జరిగింది. మొట్టమొదటి సభ దేవునికి మహిమకరంగా ఆశ్చర్యకరంగా జరిగింది, అద్భుతంగా జరిగింది. మరి ఈరోజు రెండవ సభ కూడా మీరు రావడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు కూడా మరి దైవజనులు డేవిడ్ ఫ్రాన్సిస్ గారు మన మధ్యలో రాబోతున్నారు. కాబట్టి అద్భుతమైన ఆరాధన, అలాగే అద్భుతమైన వాక్య పరిచయం మన మధ్యలో జరగబోతుంది. కాబట్టి మీరందరూ వచ్చి దైవదీవెనలు పొందవలసిన ప్రభు పేట పనులు చేస్తున్నాను, సహకరించండి. మరి అలాగే పరిచర్యలో పాల్గొనండి, అలాగే దేవుని యొక్క వాక్యాన్ని విని ఆరాధనలో పాల్గొని దైవాశీర్వాదాలు పొందుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. కళ్ళు మూసుకుంటూ ప్రార్థన చేసుకుందాం పిల్లరా. దేవా నీ స్తోత్రం తండ్రి. దేవుడే తీర్పు తీర్చాడు, ఆయనే ఒకరిని హెచ్చించును ఒకరిని తగ్గించును అని చెప్పేసి నీ వాక్యం రాయబడతా ఉంది. నిజంగా తీర్పు తీర్చి దేవుడు లోకంలో ఉన్నారని ప్రజలందరూ గ్రహించుకున్నట్లుగా ప్రభువా ఒక మంచి దినాన్ని ప్రతి ఒక్కరికి మీరు ఇవ్వబోతున్నారు తండ్రి. ఆకాశవంతుని దేవుని నామానికి మహిమ కలుగునాక. ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఎవరైనా నలిగిపోయి చితికిపోయి, అయ్యో మేము బలహీనులము, మా మా పక్షాన బలవంతులు ఎవరూ లేరు అని చెప్పేసి అని బాధపడుతున్నారేమో, మీరున్నారు ప్రభా, న్యాయం తీర్చే దేవుడు మీరున్నారు కనుక ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరికి న్యాయం తీర్చగలరు దేవుడు అని ప్రభా తండ్రి ఆయన మీ నామం పెట్టి ప్రార్థన చేస్తున్నాను. నీ కృప నీ సన్నిధి మా అందరూ తోడుగా ఉంచండి. ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే ప్రభా నీ వాక్యాన్ని వింటున్నారో, తని ఇది చూస్తున్నారో, వీళ్ళు మీ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, ఆయన మొదటి సభ మీరు ఆశ్చర్యకరంగా జరిగించారు. రెండవ సభలో కూడా మీరు గొప్ప కార్యం జరిగిస్తారు మేము నమ్ముచున్నాం ప్రభా. అనేక మంది వేల మంది ప్రభా ఈ సభకు రావడానికి సహాయం దయచేయండి. నీ కృప నీ సన్నిధి నీ బాహు చాపి దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేసి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.